నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. విషయం వచ్చేసి, ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను. ఆ మధ్య అమిత్ షా అమిత్ పార్లమెంట్లో మోడీ గురించి మాట్లాడుతూ, దేశంలోనే పద్దెనిమిది గంటలు పనిచేసేటటువంటి ప్రైమ్ మినిస్టరు మన ప్రైమ్ మినిస్టరు, ఇంత ఇన్ని గంటలు పనిచేసే ప్రైమ్ మినిస్టర్ కానీ అధ్యక్షుడు కానీ ప్రపంచంలో లేరని చెప్పుకోవచ్చు అని చెప్పుకొచ్చిండు. కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎన్ని వేషాలు వేశారో కావాలంటే మీరే చూడండి, చూపిస్తున్నాను నేను. నేను మొత్తం నేను ఒక ఆరు నెలలది అతని ఇన్స్టాగ్రా ఇన్స్టాగ్రామ్లో వెతికినప్పుడు దొరికినటువంటి ఫోటోలు ఇవన్నీ. ఒక్కొక్క ఫోటోకు కనీసం అతను గంట నుంచి రెండు గంటలు వెచ్చించాల్సి వస్తుంది. ఆ డ్రెస్సింగ్ కానీ, అలా మేకప్ చేయడం కానీ, వాటన్నిటికీ ఖచ్చితంగా ఆయన పాల్గొన్నప్పుడు ఒక గంట నుంచి రెండు గంటలు దానికి వెచ్చించాల్సి వస్తుంది. అంటే మరి ఇదంతా దేశం కోసమే చేస్తున్నారా లేక సొంత లాభం కోసం చేస్తున్నారా అనేది నా ప్రశ్న. ఎందుకంటే మామూలుగా అయితే దేశ సేవ చేయడం కోసం అయితే వేషాలు వేయాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. అయితే ఇప్పుడు ఈ దే వేషాలు వేయడం అనేది దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. ముఖ్యంగా మోదీ గారు తనకు తాను ఒక దైవాంశ సంభూతునిగా అనుకుంటారు, అతను ఊహించుకుంటారు, నేను దేవుడు నన్ను ఒక దూతగా, దేవుని దూతగా పంపించుండు అని అతను నమ్ముతున్నాడు. దాంట్లో ఏమాత్రం అనుమానం అవసరం లేదు, అతని నమ్మకం అతనిది. కాకపోతే అతను ఇలా ఒక ఫోటో సెషన్లకు ఇలా టయాన్ని వృధా చేయడం అనేది ఎందుకో నాకు కొంచెం ఆశ్చర్యం కల్పించింది. మామూలుగా ఇది ఇలా స్పెషల్గా కనిపించాలన్నటువంటి ఒక ఆలోచన కేవలం కళాకారుల్లోనే ఉంటుంది. నేను అప్పట్లో పంతొమ్మిది వందల తొంభైలలో ఒక సంతోష్ నగర్లో ఒక వ్యక్తి డ్యాన్స్ మాస్టర్కు అసిస్టెంట్గా పనిచేసేవాడు. అతను ఇంతింత జుత్తు పెంచుకొని జడ వేసుకొని తిరిగేవాడు. అతన్ని నేను ఒకరోజు అడిగా, ఏమయ్యా నువ్వు ఇంత జడేసుకొని ఇలా తిరుగుతున్నావు రోడ్ల మీద అంటే, అతను నాకు చెప్పింది ఏంటంటే, మేము కళాకారులం సార్, ఏదైనా ఒక ప్రత్యేకత లేకపోతే మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు? ఇప్పుడు మీరు ఆ జడను గుర్తుపెట్టుకునే కదా నన్ను అడిగింది, ఇలా మాకు ఒక గుర్తింపు రావాలని చెప్పి మేము ఏదో ఒకటి పూల సొక్కాలు వేసుకోవడము, రంగుల సొక్కాలు వేసుకోవడము, రంగుల పాయింట్లు వేసుకోవడము, లేకపోతే జుత్తు పెంచుకోవడము, ముక్కులు కుట్టించుకోవడము, మూతులు కుట్టించుకోవడము, ఇలాంటివన్నీ చేస్తుంటాం మేము. ఎందుకంటే అందరికంటే కొంచెం ప్రత్యేకంగా కనిపించాలనేటువంటి నమ్మకంతో, ప్రత్యేకంగా కనిపించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ పనులన్నీ చేస్తామని చెప్పాడు. ఇప్పుడు మోదీ గారిని చూస్తుంటే కూడా నాకు ఎందుకో కొన్నిసార్లు ఒక కళాకారుడు గుర్తొస్తాడు. ఎందుకంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా ఇలాంటి వేషాలే వేసేవారు. ఇట్లా ఒకరోజు చీర కట్టుకోవడము, ఒకరోజు కాషాయ దుస్తులు ధరించడము, ఒకరోజు డ్రైవర్ దుస్తులు ధరించడము, అలాంటి పనులన్నీ చేసేవాడు. అయితే కొన్ని మాత్రమే చేసిండు. కానీ మన మోదీ గారిని నేను చూస్తున్నాను, దాదాపుగా ఒక వెయ్యి వరకు కూడా వివిధ వేషధారణలో కనిపించిండు. ఇదంతా అతను నిజంగా అతని ఆలోచనలేనా లేక అతన్ని ఎవరన్నా వెనకాల ఉండి ప్రేరేపిస్తున్నారా, అతనికి ఇలాంటి సలహాలు ఇస్తున్నారా అనేది బిగ్ బిగ్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక దేశాన్ని పరిపాలించే వ్యక్తి ఇలాంటి డ్రెస్సుల గురించి ఆలోచిస్తాడు అని నేను అనుకోను. ఎందుకంటే దేశ ప్రధానిగా అతనికి ఎంతో బిజీ స్కెడ్యూల్ ఉంటుంది, ఎంతోమంది దేశ విదేశాల ప్రతినిధులతోటి మాట్లాడాలి, దేశానికి సంబంధించినటువంటి ఎన్నో విషయాలు చర్చించాలి, వాటి నిర్ణయాలు తీసుకోవాలా, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి పనులతోటి అతను చాలా బిజీగా ఉంటారు. అయినా సరే ఇలాంటి వేషాలకు ఫో టైం వెచ్చిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఇతని వెనకాల చాలా పెద్ద నెట్వర్క్ పనిచేస్తుంది. అది మరి పారిశ్రామికవేత్తల, కార్పొరేట్సా, లేకపోతే ఇంకేమన్నా శక్తులా అనేది మనకు తెలియదు. మనం తెలియకుండా ఏమీ చెప్పలేము, వాస్తవాలు మనకు రాకుండా మనం ఏమి విశ్లేషించలేము. కానీ ఇదైతే నాకు పెద్ద ప్రశ్నే, ఒక దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఇలా ఫోటో సెషన్లకు ఈ డ్రెస్సులు ఇలా ఉండాలా, నేను నాకు ఇలా మేకప్ చేయాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటాడని నేను భావించడం లేదు. మరి అమిత్ షా చెప్పినట్టు పద్దెనిమిది గంటలు పనిచేయడం అంటే ఇదేనేమో నాకు అర్థం కాలేదు. ఒకసారి ఆలోచించుకోండి మీరు. అతను మోదీ గారు అతన్ని అతను దేవుణ్ణిగా భావించుకుంటే మనకేమీ తప్పు లేదు. కానీ ఇలా ఫోటో సెషన్లు వేల కొద్ది ఫోటో సెషన్లు ఈ పదకొండేళ్ల కాలంలో అయితే నేను ప్రపంచంలో ఏ నాయకుడు కూడా ఇన్ని వేషాలు వేసినట్లయితే నేను చూడలేదు. మామూలుగా రాజకీయ నాయకులు చాలా అవడు అడవుడిగా ఉంటారు, ఓ సొక్కా వేసుకొని ఓ డ్రెస్ వేసుకొని మామూలుగా వెళ్ళిపోతుంటారు. ప్రత్యేకంగా పెద్దగా అంతగా ప్రత్యేకంగా కనిపించాలనే ఆలోచన కూడా చేయరు. మోదీ గారి విషయంలోనే ఇది జరుగుతుంది. మరి ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతుందా లేకపోతే వెనకాల ఎవరన్నా ఏమైనా శక్తులు ప్రేరేపిస్తున్నాయో నాకు తెలియదు. ఇదంతా అది ఒక పెద్ద బిగ్ క్వశ్చన్ నాకు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.